ఈరోజు మన చందమామ కథల్లో వైద్యుడి బాధ్యత అనే కథ విందాం. కథ వినే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు గనక మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక కథలోకి వద్దాం. పర్వతరాజ్యంలో ఉండే ఉత్తముడు గొప్ప వైద్యుడిగా పేరు పొందాడు. ఆ రాజ్యానికి పొరుగుననే ఉన్న పుష్పరాజ్యం పర్వతరాజ్యానికి బద్ధశత్రువు. దాని రాజు వ్యాఘ్రసేనుడు. పర్వతరాజ్యాన్ని ఆక్రమించాలని రెండుసార్లు ప్రయత్నించి రాజు శివప్రభువు చేతిలో ఓడి పారిపోయాడు. ఆ రెండు రాజ్యాల సరిహద్దులలో ఉండే పుష్పరాజ్య ప్రజలు అనారోగ్యానికి గురి అయినప్పుడు ఉత్తముడి దగ్గరకు వచ్చి చికిత్స పొందుతూ ఉండేవాళ్ళు. ఒకనాడు శివప్రభువు ఉత్తముడికి, మీరు శత్రుదేశ ప్రజలకు వైద్యం చేయడం మానకపోతే మిమ్మల్ని శిక్షించవలసి ఉంటుంది అని కబురు పంపాడు. అయినా ఉత్తముడు పుష్పరాజ్యం నుండి వచ్చే రోగులకు వైద్యం చేయడం మానలేదు. రాజకార్యాల్లో మునిగిన శివప్రభువు ఈ విషయాన్ని తాత్కాలికంగా మర్చిపోయాడు. ఒక నెల గడిచాక రాజు రథం మీద అరణ్యానికి వేటకు పోయి తిరిగి వస్తున్నాడు. ఒకచోట ఆయనకు ఇద్దరు శిష్యులతో మూలికలు సేకరిస్తున్న ఉత్తముడు కనిపించాడు. రాజుకు వెంటనే తాను ఉత్తముడికి పంపిన కబురు గుర్తుకు వచ్చింది. ఆయన వెనక వస్తున్న అశ్వసైనికులను ప్రశ్నించి ఉత్తముడు పొరుగు రాజ్యం వారికి వైద్యం చేయడం మానలేదని తెలుసుకున్నాడు. అంతలో ఉత్తముడు ఆయన శిష్యులు రాజు దగ్గరికి వచ్చి నమస్కరించారు. శివప్రభువు ఆగ్రహంతో, మీరు గొప్ప వైద్యులని తెలుసు, కానీ మా ఆజ్ఞ ధిక్కరించి శత్రువులకు సహాయం చేస్తున్నారు. అది దేశద్రోహం. మీకు తగిన శిక్ష విధిస్తాను అని సైనికులకు ఉత్తముడిని బంధించి తీసుకురావలసిందిగా ఆజ్ఞ ఇచ్చి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళేసరికి రథచక్రం శీల జారిపోయి చక్రం వేరై దొర్లుకుంటూ పోయి పొదల్లో పడింది. రథం నేలకూలే సమయంలో సారథి వడుపుగా కిందకి దూకేశాడు. రాజు మాత్రం రథంతో పాటు కింద పడడంతో మోకాళ్ల మీద భుజం మీద గాయాలు తగిలినాయి. అది చూసిన ఉత్తముడు సైనికులతో, రాజుగారిని గుర్రం మీద ఎక్కించి నా కుటీరానికి తీసుకురండి అని చెప్పాడు. రాజు కుటీరానికి రాగానే ఉత్తముడు ఆయన గాయాలు కడిగి మందు వేసి కట్లు కట్టి కుటీరంలోకి వెళ్ళాడు. గురువు అలా వెళ్ళగానే ఆయన శిష్యులలో ఒకడైన ప్రవీణుడు అనేవాడు రాజుతో, మహారాజా, దేశద్రోహ నేరం కింద మా గురువుగారిని శిక్షించేందుకు తీసుకుపోతున్నారు అంటే, ఆ సమయంలో మా గురువుగారికి మీరు శత్రువులే కదా అన్నాడు. రాజు శివప్రభువు విని మౌనంగా ఊరుకున్నాడు.
అప్పుడు ప్రవీణుడు, ఆ పరిస్థితిలో మా గురువుగారు తమకు వైద్యం చెయ్యకపోతే తమరు ఏమయ్యేవారు? వైద్యుడి బాధ్యత రోగులకు చికిత్స చేసి వాళ్ళ బాధలు నివారించడం, అంతేగాని ఆపదలో ఉన్నవాడు మిత్రుడో శత్రువో తెలుసుకుని చికిత్స చేయాలని ఏ వైద్యశాస్త్రంలోనూ లేదు అన్నాడు. రాజు ఉత్తముడి శిష్యుడు చెప్పిన దానిలోని సత్యాన్ని గ్రహించాడు. ఆయన కుటీరంలో నుండి బయటకు వచ్చిన ఉత్తముడితో, వైద్యశ్రేష్ఠ, ఎప్పటిలాగే మీరు శత్రువు మిత్రుడు అన్న భేదభావం లేకుండా వైద్య వృత్తి కొనసాగించండి. ఇందులో మీకేదైనా సహాయం కావలసి వస్తే కబురు పంపండి అని మెడలోని రత్నహారం తీసి ఉత్తముడికి బహూకరించి తన పరివారంతో వెళ్ళిపోయాడు.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? బాగుంది కదూ? నచ్చిందా? అయితే లైక్ చేయండి. మీ బంధువులకు స్నేహితులకు ఈ కథలను షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. ఉంటాను మరి.